ఫైనల్లీ మేము ఎంత వద్దని చెప్పినా సరే మా అమ్మలు అయితే ఊరుకుంటారా లేదు. మా అమ్మ అయితే వన్ అవర్లో ఇవన్నీ కంప్లీట్ చేసిందనమాట. ముందుగా చేసుకున్న పిండిని అయితే ఇలా ఒత్తేసుకొని ఇంకా గొట్టాలా తయారు చేసుకొని ఒకరైతే ఫ్రై చేస్తూ ఉన్నారు. మేమైతే ముగ్గురు ఉన్నాం కదా, మా అమ్మ నేను ఇంకా మా అక్క ముగ్గురం కలిసి అయితే ఒకరి తర్వాత ఒకరు ఈ పని అయితే చేసుకున్నాం. ఫైనల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా వన్ అవర్లో చేయడం అంటే మామూలు విషయం కాదు. అదే మనం ఒక్కలం చేస్తే రోజంతా ఇంట్లో పని ఇంకా గిన్నెలు అన్నీ అస్సలు చేయలేము. ఇలాంటి విజార్లు ఏవి నాకైతే అస్సలు నచ్చదు. ఇంకా ఫ్రై బాగా అయిన తర్వాత వీటికైతే పంచదార పాకం అనేది పెట్టేసుకోవాలి. పంచదారలో కొంచెం వాటర్ వేసి ఇంకా అది లైట్ నేత పాకమే వచ్చేట్టుగా చేస్తే బాగుంటుంది అనమాట. ఇందులో మిక్స్ చేస్తే మా బాబుకి అయితే ఇవి చాలా ఇష్టం. ఎందుకంటే నేను ఇవే ఎందుకు పెడతాను అంటే ఇందులో మైదా ఎలాంటివి కూడా మిక్స్ అవ్వు. అది బయట ఏవి కొన్నా సరే మైదా ఐటమ్స్ అయితే ఉంటాయి కదా, నాకు అందుకే నచ్చదనమాట. పిల్లలకి మైదా ఐటమ్స్ ఎక్కువగా చిన్నప్పటి నుండే చాలా తక్కువగా ఇస్తాను. సో అందుకోసం ఇవైతే ప్రిపరేషన్ చేసాం. ఫైనల్గా అయిపోయింది. ఇంకా మేము వెళ్ళే టైం కూడా వచ్చేసింది. ఇక్కడ ఫోర్ డేస్, మా అత్తవారింట్లో టూ డేస్ ఫైనల్గా హాలిడేస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో నెక్స్ట్ వీడియో మిస్.